Welcome to C N T V.
అవును.
Violating rules ఏముంటే అవి స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి. ఎందుకు మాట మాటకు పర్మిషన్లు ఇవ్వాలి, బయటకు పంపించాలి?
అవును. ఏ
కరెక్ట్గా ఏ రూల్ ఉంటే అది ఫాలో చేయండి అంతే. పేరెంట్స్ వచ్చారనుకోండి మాట్లాడనివ్వండి, కానీ ఏంటి ఇది కొట్టడం ఇది వాస్తవమా కాదా అనేది తెలుసుకోవాలి. మరి అలాంటివి ఏవైనా జరిగితే మాత్రం తప్పనిసరి కొడితే మాత్రం తప్పే కదా.
అవును. అవును.
ఏదైనా ఒకవేళ కంప్లైంట్, ఒకవేళ స్టూడెంట్ ఇండిసిప్లిన్ లేకపోతే వేరే మిస్బిహేవియరు అమ్మాయిల పట్ల లేకపోతే ఏదైనా ఉంటే తప్పనిసరిగా మీరు దాన్ని మీ ప్రిన్సిపల్ దృష్టిలో పెట్టి వాళ్ళ పేరెంట్స్కి పిలిచి కౌన్సిలింగ్ చేయడము ఏదో ఒకటి చెయ్యాలి.
అవును. అవును.
అంటే మీ అబ్బాయి ఇలా ఇండిసిప్లైన్గా ఉన్నాడు లేకపోతే ఇలా మిస్బిహేవ్ చేస్తున్నాడు ఇలా చెప్పాలి.
అవును.
కానీ కొట్టడం అనేది నిజమైతే కొట్టకూడదు కదా.
అవును.
కొట్టడం అనేది పనిషబుల్ యాక్ట్.
అవును.
సో ఎవరైనా కొట్టకూడదు కాబట్టి అలాగంతా చేయకండి. ఈసారి ఎలా ఇలాంటివి ఏవైనా వస్తే వెంటనే ప్రిన్సిపల్ గారికి రావాలి. ప్రిన్సిపల్స్ వే పై అధికారుల దృష్టిలో, హయ్యర్ అథారిటీస్ దృష్టిలో ఇన్ఫార్మ్ చేయమని చెప్పండి. If anything happened he has to inform to the higher authorities.
Okay.
D D tribal welfare అండి, పాడేరు. గత ఒక గత నాలుగైదు రోజుల నుంచి పేపర్లో చింతపల్లి ఈఎంఆర్ఎస్లో విద్యార్థుల్ని కొంతమంది టీచరు, ఫ్యాకల్టీ, ఇక్కడ పనిచేస్తున్న ఒక ఇద్దరు ఎంప్లాయీస్, టీచర్ కమ్ ఆఫీస్లో ఉండే ఒక ఎంప్లాయీ కొట్టారు అనే ఒక ఆరోపణలు వచ్చాయి. దాని మీద ఇదివరకే మా గురుకులం ఓఎస్టీ గారు, ఏటీడబ్ల్యూ గారు ఎంక్వైరీ చేశారు. కానీ ఇంకా కొన్ని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఈరోజు ఈఎంఆర్ఎస్ స్కూల్కి విజిట్ చేసి ఇక్కడ ఉండే ఉపాధ్యాయుల్ని అలాగే విద్యార్థుల్ని విచారణ చేయడం జరిగింది. ఏదైనా కానీ ఒక పాఠశాలలో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం మేము ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. గౌరవ కలెక్టర్ గారు, పీఓ గారు, అలాగే విద్యాశాఖ అధికారులు కూడా దీని మీద చెప్తూనే ఉన్నాము. కార్పొరల్ పనిష్మెంట్ అనేది చేయకూడదు, అది పనిషబుల్. ఎవరైనా టీచర్స్ కానీ లేకపోతే పనిచేస్తున్న సిబ్బంది కానీ విద్యార్థులు ఏదైనా ఇండిసిప్లైన్ కానీ లేకపోతే ఇంకో రకమైన కారణాలు కానీ గుర్తిస్తే అది దాని పేరెంట్స్ని పిలిచి దాని మీద ఎంక్వైరీ చేసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి తప్పితే వాళ్ళకి కొట్టడం అనేది చేయకూడదు. ఆ రకంగా ఏ ఉపాధ్యాయుడు కానీ ఏ ఉద్యోగి కానీ విద్యార్థుల మీద కొట్టడం జరిగితే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.
అలాగే ఈ పాఠశాలలో దీనికి సంబంధించి ఇంకా లోతుగా దర్యాప్తు చేసి ఇంకా ఏమైనా జరిగిందా, అలాగే మళ్ళీ నెక్స్ట్ టైం ఇలాంటివి రిపీట్ అవ్వకుండా ఉండడానికి కోసం గాను మేము ఈ పాఠశాలకు వచ్చి విచారించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులకి, సిబ్బందికి కూడా తెలియజేసాం. ఏదైనా ఒకవేళ పిల్లల వైపు నుంచి ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళ పేరెంట్స్ని పిలిచి కౌన్సిలింగ్ చేయాలి, అంతేగాని ఇలా కొట్టడం తిట్టడం చేయకూడదు. వాళ్ళ పిల్లలతో కొంచెం మాట్లాడితే సమస్య అనేది సాల్వ్ అవుతుంది. ఆ విషయాల మీద చెప్పడానికి ఒకసారి మీటింగ్ పెట్టి ఉపాధ్యాయులకు కూడా చెప్పడం జరిగింది. ఏ పాఠశాలలో కానీ పిల్లల మీద ఇలాంటి కార్పొరల్ పనిష్మెంట్ కానీ ఉపాధ్యాయులు చేస్తున్నారని తెలిస్తే దానికి సంబంధించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీని గురించి విచారణ చేశాము. దీని రిపోర్ట్ కలెక్టర్ గారికి ఇస్తాం.